హాయ్ అండి, welcome back to my channel Indian kitchen స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి పచ్చి పులుసు అండి. ఇది వేడివేడి అన్నంలోకే కాదండి, చద్దన్నంలో కూడా చాలా బాగుంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని ఇలా శుభ్రంగా కడిగి మంచినీళ్ళు పోసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకుంటే మనకి చింతపండు బాగా నానిపోతుంది. పచ్చి పులుసులు చాలా రకాలుగా చేస్తానండి. అప్పుడప్పుడు నోరు బాగాలేనప్పుడు ఇలా పచ్చి పులుసు చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. చింతపండు నానిపోయిందండి. ఇప్పుడు ఇలా పిసికి గుజ్జు తీసుకోవాలి. ఇలా 2-3 సార్లుగా పిసికి ఇలా గుజ్జు తీసుకోవడం వల్ల మనకి చింతపండులో ఉన్న గుజ్జంతా వచ్చేస్తుంది. ఇదంతా ఒక గిన్నెలోకి ఇలా వడకట్టుకొని వేసుకోవాలి, పిప్పి ఏమీ రాకుండా. ఇలా 2-3 సార్లుగా చింతపండుని పిసికి ఇలా గుజ్జు తీసుకోవాలి. ముందే వాటర్ ఎక్కువ వేసుకోవద్దండి, తర్వాత పులుపు చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. అలాగే ఒక 7-8 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 ఉల్లిపాయలని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలపడం వలన ఉల్లిపాయలు అనేది విడివిడిగా వచ్చేస్తాయి. ఎండుమిర్చి కాల్చి కూడా పచ్చి పులుసు చేస్తాను, అలాగే వేయించి కూడా పచ్చి పులుసు చేస్తానండి. అవన్నీ కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. ఇలా బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారాలు ఇప్పుడే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ పట్టదు. ఆయిల్ వేడెక్కిందండి. ఒక స్పూన్ పోపు గింజలు వేసుకొని చిటపట్లాడాక 2 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. అలాగే కొంచెం కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసుకొని బాగా వేయించుకొని ఈ పోపు అంతటిని పచ్చి పులుసులో వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని కలుపుకుంటే మనకు పచ్చి పులుసు రెడీ అయిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.